Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను.
ఇంక ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ప్రతి ఒక్కరికి జలుబులు దగ్గులు ఇంక ఇవే ఉంటాయి. మా ఇంట్లో స్టార్ట్ అయిపోయింది అప్పుడే. అయితే నేను వాము Aaku Tho Rasam చేశాను. అది ఎలా చేశాను అనేది ఇంకా వీడియోలో చూసేయండి.
నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ వాము ఆకులు ఒక డజన్ తీసుకున్నాను నేను. తీసేసుకొని క్లీన్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ మీకు రసంకి ఎంత చింతపండు కావలిస్తే అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఒక ఆనియన్ కట్ చేయండి. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక టమాటా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అవి వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. నేనైతే 2 డేస్కి సరిపోయినట్లు నేను చేసుకున్నాను ఈ రసం అనేది. నిజంగా దెబ్బకి జలుబు దగ్గు అనేది అయితే పోయింది అసలు. చాలా ఘాటుగా కూడా వచ్చిందిలేండి. మిరియాల పొడి కూడా లాస్ట్లో వేసుకున్నాను. ఇంకా ఇది ఇప్పుడు ఫ్రై అయింది కదా, మనకి మీడియం సైజ్ టమాటా ఉంటుంది కదా, అది వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అది బాగా కొంచెం ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత
ఫస్ట్ చూపించాను కదా వాము ఆకులు, అవనేది ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకున్నాను. ఈ వామాకు చెట్టు అయితే నా దగ్గర కూడా లేదు, మా పక్కింటి అమ్మాయి దగ్గర ఉంటే తన దగ్గర తీసుకున్నాను ఆకులు. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత నాకు టేస్ట్కి సరిపడేలా సాల్ట్ని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇది బాగా దగ్గరికి మగ్గింది కదా, మగ్గిన తర్వాత ఇందులో ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది బాగా అందులో పిప్పు తీసేసి ఆ వాటర్ అనేది ఇందులో వేసుకున్నాను. ఇలా ఫీవర్స్ వచ్చే టైంలో జలుబు దగ్గు చేస్తుంది కదా, ఈ రసం కానీ తీసుకుంటే ఇంకా మెడిసిన్ కూడా మనకు అవసరం లేదు. ఇదైతే నేను బాగా నాకైతే వర్కౌట్ అయ్యింది, నేను అదైతే చెప్తున్నాను. ఇంకా వేసేసుకున్నాను కదా, వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకున్నాను బాగా.
ఇంక ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే నేను తీసేసుకున్నాను. నా వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్ వీడియో ఈరోజు. నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos. Thank you.